ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండల కేంద్రంలో జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనే కార్యక్రమాన్ని వైసీపీ పార్టీ శ్రేణులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలవరం మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినప్పటికీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని అన్నారు. సూపర్ 6 పథకాల పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు. వైసీపీ పార్టీ నాయకులు ప్రజల పక్షాన నిలబడి న్యాయ పోరాటం చేస్తుంటే వారిపై అక్రమ కేసులు బనాయించి జైల్లోకి పంపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మట్టి, ఇసుక అక్రమ రవాణా చేస్తూ ఇంటికో బెల్ట్ షాపుని ఏర్పాటు చేసి కూటమి ప్రభుత్వం అన్యాయాలకు, అక్రమాలకు పాల్పడుతుందని అన్నారు. మనమంతా కలిసికట్టుగా పోరాడి ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ అల్లూరి రత్నాజీ, సొసైటీ మాజీ అధ్యక్షులు ఆరేటి సత్యనారాయణ, యాండ్ర రవి, దినేష్, మండల సర్పంచులు బుచ్చిరాజు, బుజ్జి, వెంకన్నబాబు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈనాడు కూటమి మరి పాలన వచ్చి మరి ఏడాది పూర్తయింది. ఈ ఏడాది పరిపాలన చూస్తే ఒక అరాచక పాలనతో ఈరోజు మరి పరిపాలించారు. వాళ్ళు పూర్తిగా ఇచ్చిన హామీల్ని తుంగలో తొక్కేశారు. అవినీతి దోపిడీతోనే ఈరోజు పరిపాలన సాగుతుంది. ఎక్కడ చూసినా మట్టి, ఇసుక, మద్యం, వీధికొక బెల్ట్ షాపుతో ఈరోజు పరిపాలన సాగుతుంది. ఇలా పరిపాలన దుర్మార్గమైన పరిపాలన సాగుతుంటే వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు ఎక్కడైనా ప్రశ్నిస్తే, గొంతెత్తితే ప్రజల తరఫున అక్రమంగా కేసులు బనాయించడం, అక్రమంగా నిర్బంధించడం, మరి జైలుకు పంపడం కూడా ఈరోజు కొనసాగుతూ ఉంది. ఈ ఏడాది పరిపాలన పూర్తిగా చంద్రబాబు నాయుడు పరిపాలించడంలో విఫలమైపోయాడు. అవినీతిలో కూరుకుపోయింది ఈ కూటమి ప్రభుత్వం. ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 హామీలను అయితే గాలికే వదిలేశారు. ఈరోజు ఒక్క హామీ కూడా పూర్తిగా మరి అమలు చేయలేదు. ఇలాంటి పరిపాలన ఈ భారతదేశంలో ఎక్కడ కూడా మరి జరగడం లేదు. ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఈరోజు శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయి ఒక ఎమర్జెన్సీ లేక ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వము ఎన్నుకున్నందుకు ప్రజలు కూడా ఈరోజు చీకొడుతున్నారు. వాళ్ళ చెంపలను వాళ్ళే ఈరోజు చెప్పుతో కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈ ఏడాది పాలనలో ఎన్ని హత్యలు జరిగినాయో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. వైసీపీ నాయకుల మీద హత్యలు, హత్యాయత్నాలు, దాడులు, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద మరి అక్రమ కేసులు ఇలా పరంపరంగా కొనసాగుతూ చంద్రబాబు నాయుడు పరిపాలన సాగాడు. అదేవిధంగా ప్రజల్ని మభ్యపెట్టడానికి, చంద్రబాబు నాయుడు యొక్క తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఈ ఏడాదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే పనిగా పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి మీద అనేక నిందలు, దుష్ప్రచారాలు చేస్తూ ప్రజల్ని మభ్యపెడుతూ ఈ ఏడాది అంతా కూడా పరిపాలన చేశారు. ఇలాంటి వైఫల్యాల్ని, అవినీతిని, ఇలాంటి కేసుల మీద మనం అందరం కూడా వైసీపీ నాయకులు, కార్యకర్తలు పోరాడాలి. ఈ ప్రభుత్వానికి సమరగీతం పాడే వరకు మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండి ఐకమత్యంతో ఈ ప్రభుత్వం మీద, ఈ కూటమి పాలన పైన మనం అందరం కూడా పోరాడాలని మరి అందరిని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.